మనకి గుండె అచ్చుకు పెడతారు, అంటే 28, 26, 28 ఇంచెస్కి పెడతారు సాలుకు సాలుకు, అంటే లైన్ టు లైన్. మనం వచ్చేసి మనము 3 ఫీట్స్ అబౌవ్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం 40 ఇంచులు ఉంటుంది మనం పెట్టింది. చూడండి గ్యాప్ ఎక్కువ ఉంటుంది, 40కి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంచుమించు 4 ఫీట్లన్నర ఉంటుంది మనం పెట్టిన సైజు గ్యాప్, చెట్టుకి సాలుకు సాలు గ్యాప్. ఇలా పెట్టడం వల్ల ఏమైందంటే ఫ్రెండ్స్, చెట్టు అనేది పంగ అనేది ఎక్కువ వస్తుంది, పంగ ఎక్కువ వస్తుంది, చెట్టు కూడా బాగా పెరగడం జరుగుతుంది అనమాట. ఈ చెట్టు చూడండి, చూపిస్తాను నార్మల్గా. చూడండి పంగలు చూడండి, కింది నుంచి చూడండి, మీకు కింది నుంచి నీకు పంగ రావడం జరుగుతుంది. చూడండి 1 2 3 4 5 6 7 8 9 10, 10 పంగలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 10, ఇది 11, ఇంకో ఇది ఒకటి 12, ఇంకో ఇది దీని కూడా పూత వస్తుంది 13, ఇంకా 13 పంగలు నీకు ఇప్పుడు చూపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంత పొడుగు వచ్చినాయి పంగలు, ఇవి మొత్తం పొడుగు పొడుగు వస్తాయి ఫ్రెండ్స్ పంగలు. ఇంకా చూడండి, ఇది ఏంటంటే గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల మనకి మొత్తం బయటికి ఇట్లా పరుచుకొని వస్తాయి పంగలు, మొత్తం ఇట్లా బయటకు వచ్చేసి ఇట్లా. ఇవన్నీ చూడండి పంగలు, ఇదంతా పంగ అనమాట. ఇదంతా ఇవన్నీ ఇట్లా బయటకు వచ్చేస్తాయి. దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే పంట ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్, పెట్టుబడి తక్కువ అవుతుంది, పంట ఎక్కువ వస్తుంది. దీనికి వేసిన ఎరువులు వచ్చేసి 10-26-6 వేసిన ఫ్రెండ్స్. నేను వేయడము 10-26-6 ఒకటి వాడడం జరిగింది. 10-26-6 ప్లస్ F20 ఒకటి, మన గ్రోమోర్ వాళ్ళది F20 ఒకటి వాడినాము. ఇంకా చూడండి అన్ని పంగలు అనేది ఎక్కువ ఉంటుంది, కాడ కూడా సైజు లావు వస్తుంది కింది నుంచి మనకి. దాన్ని చూడండి, దాని కాడ చెట్టుది ఆకుంది, ఇప్పుడు కనపడుతుంది చూడండి, ఇట్లా లావు రావడం జరుగుతుంది అనమాట. ఇట్లా వస్తే కింది నుంచే మనకి పంగలు రావడం దగ్గర దగ్గర వస్తాయి. చూడండి మనకి 2 ఇంచులలోనే ఉంది పంగ, 2 ఏళ్ళ మధ్యలో ఉంది పంగ అనేది ఒక్కొక్కటి. ఈ పంగకి ఈ పంగకి తేడా చూడండి ఫ్రెండ్స్, నేను ఏళ్ళు రెండే పెట్టాను. ఈ పంగకి ఈ పంగకి తేడా వచ్చేసి నేను ఏళ్ళు పెట్టినా చూడండి, నా రెండేళ్ళు కూడా ఆడ పడతలేవు, కొద్దిగా గ్యాప్ తక్కువ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ చూడండి రెండేళ్ళు, ఇక్కడ రెండేళ్ళకి గ్యాప్ ఎక్కువ వచ్చింది లైట్గా. ఇక్కడ రెండేళ్ళు ఉంది. పంగ పంగకి మనకి రెండేళ్ళు అంతే, రెండేళ్ళు అంటే ఇంచు, ఇంచు బావు, ఇంచున్నర, 2 ఇంచుల లోపలనే వస్తుంది పంగ. ఇంకా పెరిగే కొద్దీ మనకి యూరియా శాతం వేయకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది పంగలు ఎక్కువ రావాలి, దగ్గర దగ్గర రావాలనుకుంటే యూరియా అనేది వేయకూడదు దీనికి. యూరియా వేయకుండా మనం చేసుకుంటే, ఎందుకంటే 10-26 వాళ్ళు వచ్చేసి ఓన్లీ యూరియా అనేది 10% ఉంటుంది, ఫాస్ఫేట్ వచ్చేసి 26% ఉంటుంది, పొటాష్ వచ్చేసి 26% ఉంటుంది. ఈ 10-26-6 ఫస్ట్ టైమే పొటాష్ వేయడం ఎందుకు జరుగుతుంది అంటే, పొటాష్ వేయడం వల్ల లోపల ఉన్న భూమిలో ఉన్న మొత్తం న్యూట్రియన్స్ అనేది పొటాష్ అనేది చెట్టుకి అందించడం జరుగుతుంది అనమాట. అందుకే పొటాష్ ముందు నుంచి ఎప్పుడైనా పత్తి వేసినా ఏ పంట వేసుకున్నా పొటాష్ అనేది మ్యాక్సిమం ఎంతో అంత మనము దానికి సప్లై అనేది ఇవ్వాలన్నమాట. లేకపోతే మనకి ముందు నుంచి చెట్టు పెరుగుతుంది, డిఏపి వేస్తారు, 28-28 వేస్తారు, దాంతోపాటు యూరియా వేస్తారు. దానివల్ల ఏమైందంటే చెట్టు అనేది చాలా వరకు పెద్దగా పెరుగుతుంది. కానీ ఇట్లా కొమ్మలు అనేది ఎక్కువ రాదనమాట. ఇట్లా పంగ ఎక్కువ వస్తేనే మనకు కూడా ఏమైనా పంట అనేది ఎక్కువ తీసుకోగలుగుతాము. నేనైతే ఒకటి ఈ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నా, దీని మీద ఎగ్జాంపుల్ ఒకటైతే పెట్టినాము. ఇది మరి ఎట్లా వస్తుంది ఏందనేసి చూస్తే మంచిగా ఉంది, మంచిగా పంగ అనేది మంచిగా వచ్చింది, బాగానే ఉంది. కానీ మనం రిజల్ట్ అనేది ఇంకా 3 మంత్స్ వెయిట్ చేసి చూస్తే మనకి రిజల్ట్ అనేది ఇంతవరకు నేను శాంపుల్ పెట్టినా అనమాట. మీరు చూడండి, ఇది ఒక 20 గుంటలు కూడా ఉంటుంది ఫ్రెండ్స్, 10 గుంటలు ఉంటుంది, 10 నుంచి 10 గుంటలు ఉంటుంది. 10 గుంటలు అంటే పావు ఎకరం, పావు ఎకరం పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది దీని పంగ చూడండి ఎంత పెద్దగా వచ్చేసింది. ఇప్పుడు కింద నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేసింది, కింద నుంచి.